హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో వేడివేడిగా చిట్టి పునుగులు అయితే ప్రిపేర్ చేశానండి. ఇలా మిగిలిన ఇడ్లీ పిండి అండ్ దోశ పిండితోటైతే ఇలా పునుగులు అయితే ప్రిపేర్ చేశాను. అండ్ చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. ఇది ఎలా చేయాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక కప్పు వరకు మనకి ఇడ్లీ పిండి అండ్ ఒక కప్పు వరకు ఇలాగ దోశ పిండి అయితే మిగిలిందండి. సో దాన్ని నేను ఒక బౌల్లో వేసేసుకొని ఆ తర్వాత చూడండి ఇడ్లీ పిండి అంతా ఆ బౌల్లో అండ్ దోశ పిండి అంతా ఆ బౌల్లో వేసేసుకొని ఆ తర్వాత దీన్ని బాగా కలిపేసుకున్నాను. దీంట్లోకి నేను ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసేసుకున్నాను. చూడండి, ఈ గోధుమ పిండి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మెత్తగా బాగా టేస్టీగా అయితే బోండాలు అయితే వచ్చేస్తాయి, ఇలా పునుగులు అయితే వచ్చేస్తాయి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో బాగా కలిపేసుకొని కొంచెం గట్టిగా ఉంటేనే మనకి ఈ పిండి అనేది బాగా మెత్తగా బోండాలు అయితే వస్తాయి. చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని కొంచెం ఉప్పు ఇప్పుడు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ పిండిని బాగా మెత్తగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పిండిని మాత్రం ఈ కన్సిస్టెన్సీలో బాగా కలిపేసుకుంటే మనకు బోండాలు అనేది చాలా మెత్తగా మృదువుగా అయితే వచ్చేస్తాయి. ఇలాగా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇలాగ చిట్టి చిట్టి పునుగులైతే వేసేసుకుంటే సరిపోతుంది. దీని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈ పునుగులు అనేది వేసేసుకున్నాక అటు ఇటు బాగా కలిపేసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ పిల్లలు ఇంటికి రాగానే ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా అండ్ స్మూత్గా చాలా బాగుంటాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఆ తర్వాత వీటన్నిటిని తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే మిగతా పిండిని మొత్తం ఇలా బోండాలుగా అయితే వేసేసుకొని మనము డీప్ ఫ్రై చేసేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. సో ఎక్కువ సేపు ఫ్రై అయిపోయినా కానీ మాడిపోతాయి. సో ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. అంతే అండి, బోండాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ పునుగులు అయితే మాత్రము. వీటిని పల్లీ చట్నీ కానీ ఆనియన్ చట్నీ కానీ ఏ చట్నీతోటైనా సరే చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.